దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా ఒక నూతనమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా ఈ వాగ్దానముల ద్వారా దీవించబడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని కోరుతూ ఉన్నాను. తలల వంచండి, ప్రార్థన చేసుకొని దేవాది దేవుడు ఈ దినం సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఆరవ సంకీర్తన పన్నెండవ చరణమును చదువుకుందాం. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడ్డాము. అనగా నిప్పులు, శ్రమలు, కష్టములు, ఇబ్బందుల్లో మేము ఉన్నప్పటికీ సమృద్ధి గల చోటికి మమ్మలను నడిపించావు, తీసుకుని వచ్చావు అని భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు, సమృద్ధి గల చోటికి నడిపించే గొప్ప దేవుడు. ఆత్మీయంగా నిన్ను సమృద్ధిలోనికి నడిపిస్తాడు. నీ యొక్క జీవితంలో ఏ యొక్క అవసరతలైతే ఉన్నాయో శారీరక పరమైనటువంటి సమృద్ధిలోనికి నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు. నీ ఉద్యోగంలో సమృద్ధి, నీ వ్యాపారంలో సమృద్ధి, నీ కుటుంబంలో సమృద్ధిని ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. నీవు ఆయన యందు విశ్వాసము ఉంచగలిగితే, నమ్మకము ఉంచగలిగితే నిన్ను పోషించగలిగినటువంటి గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరములు అరణ్యంలో పోషించాడు. సమృద్ధి గల స్థలాలకు దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఏ లోటు లేకుండా దేవుడు చేశాడు. సారెపతు విధవరాల యొక్క జీవితంలో, కుటుంబంలో సమృద్ధినిచ్చాడు. దేశమంతా కరువు, కుటుంబంలో ఆశీర్వాదం.
యేసు ప్రభు వారు అరణ్యంలో ఉన్నారని అనేక మంది తెలుసుకుని యేసే దగ్గరకు వచ్చారు. దేవుని బిడ్డలారా, వారందరినీ కూడా దేవుడు ఆకలితో పంపించలేదు, కానీ ఇంచుమించు ఐదు వేల మందిని దేవుడు అక్కడ పోషించాడు. పోషించగలిగినటువంటి గొప్ప దేవుడు, సమృద్ధిలోనికి నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు నీ జీవితంలో కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నావు, ఎన్నో శ్రమలు నీ కుటుంబంలో ఉంటూ ఉన్నాయి, వ్యక్తిగతంగా ఎంతో నలిగిపోతూ ఉన్నావు. కానీ ఈరోజు నీవు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే నీ పరిస్థితిని మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు, నీకు సమాధానం ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు, నిన్ను సమృద్ధిలోనికి నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు. అటువంటి కృపా సహాయము సమృద్ధిని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు అనుగ్రహించి నడిపించి సమాధానము సంతృప్తిని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. సమృద్ధిలోనికి నడిపించే దేవుడు నాయన, ఆశీర్వాదములు అనుగ్రహించే దేవుడుగా మీరున్నందుకు మీ స్తోత్రాలు. మీరు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు చేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.